సీఎం revanth reddyతో Bhadrachalam BRS MLA Tellam Venkar Rao భేటీ అయ్యారు. గత కొంతకాలంగా తెల్లం వెంకట్రావు congress చేరబోతున్నానని ప్రచారం జరుగుతున్న వేళ సీఎంను కలవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలుండగా భద్రాచలంలో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించింది. కుటుంబ సమేతంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి సీఎంను కలిశారు. అయితే ఆయన ఎందుకు కలిశారన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. వెంకట్రావు congress లో చేరతానని కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ నేతలు congress కండువా కప్పుకున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు సిట్టింగ్ ఎంపీలు కూడా బీఆర్ఎస్ ను వీడుతున్నారు. ఇటీవలే నగర్ కర్నూలు ఎంపీ రాములు, జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ను బీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరిన సంగతి తెలిసిందే. ఒక్కొక్కరు పార్టీని వీడుతుండటంతో బీఆర్ఎస్ అగ్రనేతలు కలవరానికి గురి చేస్తున్నట్లు సమాచారం. ఈ నెల పదకొండున తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ పార్టీ నుంచి revanth reddy సమక్షంలో congress పార్టీలో చేరుతున్నట్లు వార్తలు వినపడుతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే భద్రాచలంలో రాజకీయ పరిణామాలు ఒకేసారిగా వేడెక్కనున్నాయి. ఇప్పటికే తెల్లం వెంకట్రావు రాకను congress పార్టీలో పలువురు వ్యతిరేకిస్తున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాలి.